Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అయిన టేస్టీ స్పైసీ రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అచ్చం మనకి దాబా స్టైల్లో, హోటళ్ళల్లో, రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ ఎంత రుచిగా ఉంటుందో అంతకంటే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా కొలతలతో చూపించానండి. ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్ సైతం ఈ చికెన్ బిర్యానీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా బిర్యానీ రెడీ చేసుకోవడం కోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. బిర్యానీలోకి చికెన్ పీసులు పెద్ద ముక్కలు తీసుకోవాలండి. ఇలా మార్కెట్ నుండి చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఇందులో సాల్ట్ వేసి శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. మనం బిర్యానీని ఏ గిన్నెలో తీసుకుంటామో అదే గిన్నెలోకి తీసుకోవాలి. అడుగు మందంగా ఉండాలి, వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి ఈ చికెన్ తీసుకున్నానండి. ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా ముందే సాల్ట్ వేయడం ద్వారా చికెన్ ముక్కలకి బాగా పడతాయండి. చికెన్ ముక్కలు తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులో టూ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఇందులో వన్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇందులో one and half teaspoon వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎప్పుడు బిర్యానీ రెడీ చేసుకున్నా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి బాగా పడుతుంది. కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి, ఒక గుప్పడాన్ని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసి దాని జ్యూస్ని అంతా కూడా గింజలు లేకుండా ఇందులో పిండుకోవాలి. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, కొంచెం స్టోన్ ఫ్లవర్ అంటే బండ పువ్వు, ఎనిమిది తొమ్మిది మిరియాలు తీసుకున్నాను, రెండు బ్లాక్ ఇలాచీ, రెండు గ్రీన్ ఇలాచీ, కొన్ని లవంగాలు, మరాఠీ మొగ్గ ఒక రెండు తీసుకున్నాను, సాజీరా. ఇవేనండి ఈ మసాలా దినుసుల్ని ఇలా చికెన్ ముక్కల్లో వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగుని గడ్డలుగా లేకుండా చిలికి ఇందులో వేసుకోవాలి. అలాగే నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ పోయండి. వేసిన తర్వాత మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఈ మసాలాలు వేసుకొని బాగా కలిపి చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఈవినింగ్ బిర్యానీ చేసుకోవాలనుకునేవారు మార్నింగే చికెన్కి ఇవన్నీ పట్టించి మ్యారినేట్ చేసుకున్నట్లయితే మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టి బిర్యానీ చాలా బాగా కుదురుతుందండి. మార్నింగ్ చేసుకునేవారైతే నైటే చికెన్ ముక్కలకి మసాలాలు పట్టించి మ్యారినేట్ చేసుకోవాలి. అలాగైతేనే బిర్యానీ మనకి అచ్చం హోటల్ స్టైల్లో లాగానే వస్తుంది. మసాలాలు వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి ఇప్పుడు ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. Next day morning biryani ready చేసుకోవడం కోసం చూపించిన గ్లాస్తో మూడున్నర గ్లాసుల వరకు బాస్మతి రైస్ని గిన్నెలోకి తీసుకొని ఇందులో వాటర్ పోసి మెదుపుకుంటూ రైస్ని బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో వాటర్ పోసి ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. బిర్యానీ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ నానబెట్టి పెట్టుకుంటే రైస్ అనేది బాగా నానిపోతాయి. రైస్ నానే లోపల మనం ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. దానికోసమని స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేడిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయ్యే లోపల రైస్ నానబెట్టుకుని హాఫ్ అన్ అవర్ అయిందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మన రైస్ని ఏ గిన్నెలోకి ఉడికించుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెను తీసుకొని అందులో సగభాగం వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒక యాలక్కాయ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు సాజీర వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా హాఫ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ని చూసుకుంటూ వేసుకోవాలి. నేను కరెక్ట్ మోతాదులో వేసానండి. మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాను, అలాగే ఇలా రైస్ ఉడికించుకునేటప్పుడు వేసాను. గరిటెతో ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి పైన పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇంకొక పక్కన మనం ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకుంటున్నాం కదా. మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంకొక పక్కన మనం రైస్ ఉడికించుకోవడానికి వాటర్ని పొయ్యి పైన పెట్టాం కదా, ఇప్పుడు ఈ వాటర్ మరుగుతున్నాయండి. ఇలా మరిగేటప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా అందులో వేసుకోండి. ఇలా రైస్ని వాటర్తో సహా ఎసర్లో పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇంకొక పక్కన మనం చికెన్ని ఓవర్ నైట్ మొత్తం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో నుండి చికెన్ని తీసి చూడండి ఫ్రెండ్స్, మనం మూత తీసి చూసినట్లయితే మనం పట్టించిన మసాలాలన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టాయండి. ఇప్పుడు ఈ గిన్నెని వేరొక పొయ్యి పైన పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం కాకుండా ఒక గుప్పెడన్ని తీసి పక్కన పెట్టి మిగతావన్నీ కూడా ఇలా చికెన్లోకి వేసి ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిసేపు చికెన్ని ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన చూడండి ఫ్రెండ్స్, మనం రైస్ ఉడికించుకుంటున్నాం కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన చికెన్ కూడా ఉడికించుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు అంటుతుంది, అడుగు పట్టేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చికెన్ ఇలా ఉడికేటప్పుడు ఇందులో ఆయిల్ పోయాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకున్న ఆయిల్నే కొంచెం పోయండి. ఒక పావు కప్ అంత ఆయిల్ పోసిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. చికెన్ని ఒక ఇరవై శాతం ఉడికించుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా అవసరం ఉండదు. ఇలా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన రైస్ ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. మనకి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. రైస్ ఉడికించుకునేటప్పుడు మనం అక్కడే ఉండి చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలిపి చూసుకుంటూ ఉండాలి. ఒకసారి కలిపి ఇలా చూసుకున్నట్లయితే రైస్ ఒక డెబ్బై పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలండి. ఇలా పట్టి చూస్తే కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అలాగే మొత్తం మెత్తగా అవ్వకూడదు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రైస్ని అంతా కూడా స్ట్రెయినర్తో రైస్ని తీసి మనం చికెన్ ఉడికించుకుంటున్నాం కదా, ఆ గిన్నెలోకి వేసుకోవాలి. కేజీ చికెన్కి కేజీ రైస్ కరెక్ట్గా సరిపోతాయండి. రైస్ మొత్తాన్ని కూడా చికెన్ పైన ఇలా పరుచుకొని దీనిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ముందే కొన్ని గుప్పెడని తీసి పెట్టుకున్నాం కదా, అవి కొన్ని వేసుకోండి. దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. తర్వాత ఇంకొంచెం రైస్ని దీనిపైన ఇలా పరుచుకోవాలి. చూడండి, రైస్ కన్సిస్టెన్సీ మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఏమీ వేయట్లేదండి. కొంచెం పసుపుని వాటర్లో కలిపి ఈ పసుపు వాటరే ఇలా రైస్ పైన పోసాను. తర్వాత ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి ఏదైనా బరువు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న రోల్ని పెట్టానండి, అది వెయిట్ ఎక్కువగానే ఉంది.
బరువు ఎక్కువగా ఉన్నది పెట్టినట్లయితే చికెన్ అనేది లోపల చక్కగా దమ్ పడుతుంది. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇరవై ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పైన బరువు తీసేసి గిన్నెను తీసి పక్క మూత తీసి చూసినట్లయితే మంచి గుమగుమలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి పైన రైస్ తెలుస్తూనే ఉంటుంది. ఇలా పట్టుకొని చూస్తే సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. మనకి బిర్యానీ రెడీ అయిపోయిందని తెలుస్తూ ఉంటుంది. చూడండి రైస్ ఎంత చక్కగా ఉడికిందో. దీన్ని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. పెద్ద బేషన్లోకి లేదంటే పెద్ద బౌల్స్లోకి తీసుకోండి. పైన కొంచెం రైస్ తీసినట్లయితే అడుగు భాగంలో ఉండే గ్రేవీని చక్కగా కలుపుకోవచ్చు. ఇప్పుడు అడుగు భాగంలో ఉండే ఈ ముక్కల్ని తీసి గిన్నెలోకి వేసుకోవాలి. మొత్తం రైస్ గ్రేవీని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. కొంచెం కూడా అడగంటకుండా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ బిర్యానీని సర్వింగ్ బౌల్లోకి కానీ సర్వింగ్ ప్లేట్లోకి కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటే నేను నోరూరించే ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా ఎంతో టేస్టీగా ఉండే కమ్మని బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీని రుచి చూసిన వారైతే అస్సలు వదిలిపెట్టరు. ముక్క సాఫ్ట్గా, రైస్ పుల్లులు పుల్లులుగా మనకి ఎంతో రుచికరమైన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. న్యాచురల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే టేస్ట్గా అయితే రెడీ చేసుకున్నామండి. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా కొంచెం తీసుకొని చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. తింటుంటే మనకి పిండి పిండిలాగా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. రెస్టారెంట్లలో, హోటళ్ళల్లో ఉండే బిర్యానీ కంటే కూడా చాలా న్యాచురల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరమైన బిర్యానీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ simple and tasty chicken biryani మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు చికెన్ బిర్యానీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.